రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్ నంగిల్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి బంతి, చామంతి మరియు రోజ్ ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో మెరబల్ రోజ్, బటన్ రోజ్ వచ్చేసి మనకు యాభై రూపాయలతో ఉండి వంద రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా డెబ్బై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంటెల్లో వచ్చేసేసరికి సెంటెల్లో వచ్చేసి ఎక్కువగా వర్షం పడేదాని వల్ల మనకు బ్యాగుల లెక్క బ్యాగు మూడు వందల నుండి కిలో నలభై, నలభై ఐదు, యాభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఒకటో రెండో లాట్లో యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. లైట్ తేమ ఉండేది, బెస్ట్ క్వాలిటీ యాభై రూపాయలు ఒక లాటో రెండు లాట్లో వెళ్ళడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ కూడా సేమ్ అదే రేట్ అయితే ఉంది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి ఇరవై ఐదు, ముప్పై రూపాయలు అంటే బెస్ట్ ఉంటే ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. రబ్బర్ చామంతి పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి మరియు చాక్లెట్ చామంతి వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు, ఇరవై ఆరు రూపాయల దాకా బెస్ట్ ఉంటే పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే నిన్నటి పైన చూస్తే బంతిపూలు ఈరోజు భారీగా తగ్గినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు తేమ పూలంతా చేరి బస్తా రెండు వందల నుండి కిలో ఏడు ఎనిమిది రూపాయలు ఎల్లో బంతిపూలు తేమ పూలు, ఆరవాసి పూలు వచ్చేసి పది పన్నెండు రూపాయల దాకా పలకడం పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతిపూలు ఆరెంజ్ బంతిపూలు విషయానికి వస్తే ఆరెంజ్ బంతిపూలు కూడా పది పన్నెండు రూపాయలు ఆరవాసి బంతిపూలు, తేమ పూలంతా కూడా ఐదు రూపాయలతో ఉండి ఆరు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యావరేజ్ బజార్ వికోటా బజార్ వచ్చేసి ఐదు రూపాయలతో ఉండి ఏడు రూపాయలు తేమ పూలు, ఇక పది పదకొండు రూపాయలు వచ్చేసి ఆరువాసి పూలు, తేమలు లేకుండా ఉండే పూలు పది పదకొండు పన్నెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కూడా కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి బస్తా రెండు వందల నుండి ఐదు ఆరు రూపాయలు ఏడు రూపాయలు అనేది ఎక్కువ టాప్ క్వాలిటీ ఉండేది ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతి పూలు కూడా ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరువాసి పూలు ఉంటే మాత్రము మనకు పది పన్నెండు రూపాయలు అక్కడ కూడా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు మాత్రమే, మిగతా అంతా కూడా పది రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూరు, ఇక కోలారు ఇటు సైడ్ అంతా కూడా కిలో ఆరువాసి పూలు వచ్చేసి పది నుండి పన్నెండు రూపాయలు, తాంపూలంతా ఐదు రూపాయలతో ఉండి పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పొద్దున్నే పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక బంతిపూల యాక్షన్ అనేది పన్నెండు గంటల పది నిమిషాలకు స్టార్ట్ అవుతుంది. ఇవండి ఈరోజు కోలారు చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక ఈరోజు యావరేజ్గా బంతిపూల రేట్ వచ్చేసి ఏడు రూపాయలతో నుండి పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. చామంతి వచ్చేసి యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది.